యెషయా గ్రంథం 65:2. తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గములో నడుచుకొనుచు లోబడని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. రెండవదిగా ఆయన మంచితనం ఎక్కడ వ్యక్తపరుస్తున్నాడంటే, తమ ఆలోచనను అనుసరించి దేవుని మాటకు లోబడకుండా చెడు మార్గంలోనే నడుస్తున్నటువంటి ప్రజల వైపు దినమంతా ఆయన చేతులు చాపుతూ ఉన్నట్లుగా చూస్తాం. ఇప్పుడు ఎందుకు దేవుడు ఆయన చేతులు చాపి ఉంచాడని అంటే, ఏ సమయంలో ఎప్పుడైనా సరే మనుషుడు దేవుని వద్దకు వస్తాడేమోనని చెప్పి దేవుడు మనుషుల కొరకు ఆ రీతిగా ఎదురు చూస్తూ ఉన్నట్లుగా చూస్తాం. అంటే మనుషుని యొక్క ఆలోచన ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో చదువుతాం. నరుల ఆలోచన కేవలం చెడ్డదనియు వారి యొక్క తలంపులంతా కేవలం చెడ్డదని యెహోవా చూచెను అని రాయబడి ఉంది. కాబట్టి పిల్లలు, ఇక్కడ మూడవదిగా దినమంతయు నా చేతులు చాపి ఉంచాను.